దేవుని వెర్రితనము మనుష్య జ్ఞానము కంటే జ్ఞానము గలది. దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది. దేవుడు అనంత జ్ఞాని, అపరిమిత శక్తి సంపన్నుడు. ఒక సందర్భంలో సొలొమోను మహారాజుకు దేవుడు స్వప్నంలో ప్రత్యక్షమై ఏది ఇష్టమో దానిని అడగమన్నప్పుడు రాజు అడిగినది, ఇంత గొప్పదైన నీ జనముల యొక్క మంచి చెడ్డలు వివేచించి న్యాయము తీర్చునట్లు నీ దాసుడనైన నాకు వివేకము కలిగిన హృదయమును ఇవ్వమని ప్రార్థిస్తాడు. ఆ ప్రార్థన దేవునికి ఇష్టమైంది. అందుచేత దేవుడు బుద్ధి వివేకములు గల హృదయము ఇచ్చుటతో పాటు అడగకపోయినను ఐశ్వర్యము ఘనత ఇచ్చుటతో పాటు పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడును లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడని సొలొమోను మహారాజును ఆశీర్వదిస్తాడు. కావున మనము మన జ్ఞానము దేవుని వెర్రితనముతో సరితూగదని గ్రహించాలి. సొలొమోను వలె దేవుని జ్ఞానము కోసం, అది కూడా దేవుని ప్రజల కోసమని ప్రార్థించేటట్లు ఉంటే మనకు ఆయన జ్ఞానము ఇచ్చుటతో పాటు ఐశ్వర్యము ఘనతలు కూడా దయచేస్తాడు. God bless you. Thank you.